రఘునందనా శ్రీహరి రాఘవులే
రెండు మూడు పాటలు పాడమని కొంచెం అటు ఇటు మూడు.
సీతారాముండా. మరి పిలగా మరి కీర్తి విశేషులైన గడ్డి శ్రీనివాస్ యాదవ్ లేడని, మరి భార్య స్రవంతి, మరి కొడుకు మరి మన్వీతు, మరి సుశాంతు, మరి తండ్రి కొమరయ్య, తల్లి ఐలవ్వ, తమ్ముడు కిరణు, మరి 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 అన్న కిరణు, వదినే స్వప్న. ఎక్కడెళ్ళిపోతివర కొడుకా, ఏదో మనత్తవుర కొడుకో, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయర కొడుకో, నువ్వు ఏ పండు కత్తవుర కొడుకా, ఒక్క కొడుకు వాని ఒళ్ళ పెట్టుకొని సాదుకున్నరా సీనన్నా, ఒరి కొడకా సీనన్న, మీ ఇద్దరి పిల్లల నాదలు వేసి పోతివార కొడుకో, నీ భార్య స్రవంతి జీవితాన్ని అదానాదన వేసి పోయినవారా కొడుకో. ఏ పండు కత్తం ఏ పబ్బానతో నా కొడక సీనన్నా, నా బిడ్డ మన్వి మన్వితవ్వా, నా భాగ్య తీరింద బిడ్డో, నా రుణము తీరిందిర కొడుకా, నా పండు కొడిసిపోతుంది, నాకు ఇద్దరు కొడుకులాని కోటి సంబరపడ్డా, నేను కోట ఆశపడ్డా, ఓ నాయనా కొమరయ్య, ఓ తల్లి ఐలవ్వా, నా పండు ఒడిసిపోతుంది, నా పప్ప ఒడిసిపోతుంది, అన్నా కిరణు, ఓ వదినే స్వప్న, మా మరిది లేడాని మా తమ్ముడు లేడాని నా ఇల్లు మరవ ఓకే అన్నయ్యా. ఆకాశ దీపానివో మా తమ్ముడా, అందాల చంద్రు నీవో తమ్ముడ సీనన్నా.
ఆకాశ దీపానివో మా తమ్ముడా, అందాల చంద్రునివో తమ్ముడ సీనన్న.
ఆకాశ దీపానివో మా తమ్ముడా, అందాల చంద్రు నీవో తమ్ముడ సీనన్నా.
ఆకాశ దీపానివో నా తమ్ముడా, అందాల చంద్రునివో తమ్ముడ సీనన్న.
ఎక్కడెళ్ళిపోతీవిరా నా కొడుకా, ఏ తొవ్వన నువ్వే వస్తావో కొడుకా సీనన్నా.
ఆకాశ దీపానివో నా కొడుక, అందాల చంద్రునివో కొడుక సీనన్న.
నువ్వు లేని మన ఇల్లురా నా కొడుకా, ఇల్లు చిన్న పోయి నాదా కొడుకా సీనన్నా.
అత్తమ్మ రాజవలేదని అల్లుడు
ఆకాశ దీపానివో నా కొడుక, అందాల చంద్రునివో కొడుక సీనన్న.
రమేష్. రమేష్, బిడ్డ సంధ్య.
నువ్వు లేని మన వాడా నా కొడుకా, వాడ చిన్న పోయి నాదా కొడుకా సీనన్నా.
సంధ్య, మనవరాలు డాక్టర్ మిట్టపల్లి నిత్యశ్రీ. ఇది నీ ఫోన్లో
ఆకాశ దీపానివో నా కొడుక, అందాల చంద్రునివో కొడుక సీనన్న.
భార్య శ్రావంతి నేనెళ్ళిపోతన్నా, నా బాకీ తీరినదే, నా రుణము తీరినదే.
రమేష్, సంధ్య, డాక్టర్ మిట్టపల్లి నిత్యశ్రీ అని డాక్టర్ అతను పిల్లలు.
మన ఎన్న పిల్లలు మన పిల్లలు తండ్రే వల్ల కొట్టేటోల్లా నిన్ను చూడా, తిట్టేటోల్లా నిన్ను చూడా, ఏ పండుగైనా బామ నేనల్లా రానైతి, అవ్వా నా నిన్ను రానే. భార్య శ్రావంతి నీకు నాకు తీరినదే, రుణానుబంధము తీరిందే. భార్య శ్రావంతి నిన్ను కొట్టేటోల్లా నిన్ను చూడా, తిట్టేటోల్లా నిన్ను చూడా. నా పండు ఒడిసి నాదా భార్య శ్రావంతి, నా పప్ప ముడిసి నాదా భార్య శ్రావంతి.
ఆకాశ దీపానివో నాదా, అందాల చంద్రునివే నాదా సీనయ్యా.
నా కొడుక సుశాంతు కొడుక నేను పోతన్నా, నా బాకీ తీరినది, నా రుణము తీరినది. తండ్రి లేని పిల్లలను నేనల్లా ఏత ఉన్నా, నా పండు ఒడిసినది, నా పప్ప ఒడిసినది. ఓ నానా కొమురయ్యా, ఓ తల్లి ఐలవ్వా, నేనెళ్ళి పోతన్నా, నా బాకీ తీరినదే, నా రుణము తీరినది. నీకు ఒక్క కొడుకు వాని అవ్వ కోళ్ళ పెట్టుకోని తల్లి నన్ను నువ్వు దాదుకున్నవే, నేనున్నా నాటోలే, నా ఇద్దరు పిల్లాలే, నా పిల్లలు ఉంటాండ్రు, తండ్రి లేని పిల్లలాని దూరం కొట్టాకే. మళ్ళ నేను రాను వైతి తల్లి ఐలవ్వా, మందలియా నీవు ఓలే తల్లి ఐలవ్వా.
ఆకాశ దీపానివో నా కొడుక, అందాల చంద్రునివో కొడుక సీనయ్యా.
ఓ అన్నా కిరణన్నా, అన్న నేను పోతన్నా, ఓ వదినే స్వప్నవ్వా నేనెళ్ళి పోతన్నా. రాక రాక మీ ఇంటికి మీ ఇంటికి వచ్చిన నాడు తమ్ముడు వచ్చనాని ఎప్పుడు వచ్చినా వాని ఎదురుగా ఉరికచ్చినా కళ్ళకు నీళ్ళిచ్చి కష్ట సుఖాలు అడిగినవే. ఓ అన్నా కిరణన్నా, మీ ఇంటికి నా పిల్లలు, నా పిల్లలు మీ ఇంటికి, మీ ఇంటికి వచ్చిన నాడు తండ్రి లేని పిల్లలాని దూరము కొట్టాకే. ఓ వదినే స్వప్నవ్వా, నా పండు ఒడిసినదే, నా పప్ప ఒడిసినదే. ఓ వదినే స్వప్నవ్వ, గట్టివారి ఇళ్ళల్లా నా పేరు వాసేనా. ఈనాటికి నా పండుగ నా అన్నయ్య పండుగల్లా ముడిసి నాదే అన్నా కిరణన్నా.
ఆకాశ దీపానివో నా తమ్ముడా, అందాల చంద్రునివో తమ్ముడ సీనన్నా.
భార్య శ్రావంతి నేనెళ్ళిపోతన్నా, నా పండు ఒడిసినదే, నా పప్ప ఒడిసినదే. నీకు నాకు లగ్గమాయి ఏళ్ళన్నా గడవలేదే, నీ ప్రేమ తీరలేదే, నీ భ్రమ తీరలేదే. భార్య శ్రావంతి మల్ల నేను రానైతి నేను మందలయ్యావునైతి నేను చేనులల్లా చెలుకల్లా నీ నిన్ను కట్టుకున్ననే చేనుగా నానున్నానే. నా పండు ఒడిసి నాదో భార్య శ్రావంతి, నా పప్ప ఒడిసి నాదో భార్య శ్రావంతి.
ఆకాశ దీపానివో నాదా, అందాల చంద్రునివో నాదా సీనయ్యా.
మరీ మహా.